అందరికీ నమస్తే అండి. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు చేస్తున్న ఫోన్ ట్యాపింగ్ అంశంలో లోతుగా వెళ్ళే కొద్దీ కొన్ని సంచలనాలు బయటకు వస్తున్నాయి. దాదాపుగా 1 ఇయర్ నుంచి ఈ phone tapping case, one year ఏంటి, 1 ఇయర్కు పైగా 14-15 నెలల నుంచి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు జరుగుతూనే ఉంది. అయితే ఇందులో కీలక అధికారిగా ఉన్న ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత దర్యాప్తులో మరింత వేగం పుంజుకుందనమాట. సంచలనమైన అంశాలు, అంతర్గత అంశాలు అన్నీ బయటకు వస్తున్నాయి. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ఏ కారణంతో వీళ్ళు ఫోన్లు ట్యాప్ చేశారు, సో ఆ లిస్టు ఏ విధంగా తీసుకున్నారు, అసలు ఏం సాకులు చూపించారు, ఇవన్నీ బయటకు వస్తున్నాయి. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయి అనే పేరుతో 615 మంది లిస్టు తయారు చేసి వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారంట. సాధారణంగా ఫోన్ ట్యాపింగ్ అనేది కుదరదు. 1885 టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం కావచ్చు, ఆ తర్వాత 1938లో వచ్చిన చట్టం కానీ, 1970లో వచ్చిన చట్టం కానీ, 2003 ఆ టైంలో వచ్చిన రకరకాల మార్పులు చేర్పులు సవరణలు జరిగిన ఈ చట్టాల ప్రకారం ఫోన్ ట్యాపింగ్ అనేది చేయకూడదు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ తెలుసుకోవడానికి ఫోన్ ట్యాప్ చేయొచ్చు, లేదా రక్షణ సంబంధిత వ్యవహారాలు, దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేయాలన్నా సరే ముందుగా కేంద్ర హోంశాఖ అనుమతులు ఉండాలి. అవేమీ లేకుండా తెలంగాణ ప్రభుత్వం 2018 ఎన్నికలకు ముందు నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్లు చేస్తూ వచ్చింది. దీనిలో జర్నలిస్టులు ఉన్నారు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆపోజిట్ పార్టీ ఎమ్మెల్యేలు, పొలిటీషియన్స్ అందరూ ఉన్నారు. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కొంతమంది ప్రముఖ జర్నలిస్టులు, మీడియా అధిపతులు, అధికారులు అండ్ జడ్జీలు, వీళ్లతో ఆగల, కేవలం తెలంగాణ వరకే ఆగల. ఆంధ్రప్రదేశ్లో తన కేసీఆర్ గారికి అత్యంత ఆప్తుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ సెపరేట్గా ఎందుకులే ఫోన్ ట్యాపింగ్ చేయడం, రెండు ఒకే చోట చేద్దాంలే అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన లిస్టును కూడా అక్కడే ఫోన్ ట్యాప్ చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంక్లూడింగ్ చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, టీడీపీలో ఉన్న చాలా నాయకులు, అలాగే వైసీపీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్గా ఉన్న జర్నలిస్టులు, ఇలా చాలామందిని. అయితే దీనిలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే షర్మిల గారు ఫోన్ ట్యాప్ అయిందని వారం రోజుల కిందట విషయం బయటకు వచ్చింది. షర్మిల గారు దాన్ని ధృవీకరించారు. దాని మీద నేను కంప్లైంట్ చేస్తాను, ఫైట్ చేస్తానని చెప్పారు. తాజాగా నిన్న బయటకు వచ్చిన అంశం ఏంటంటే విజయమ్మ గారి ఫోన్ కూడా ట్యాప్ అయింది అనే అంశం బయటకు వస్తుంది. అయితే దీన్ని సిట్ అధికారికంగా నిర్ధారించలేదు. అంటే ఎంత దారుణంగా ఒడిగట్టారు చూసారా? ఎంత అభద్రత భావం లేకపోతే, ఎంత భయం లేకపోతే అలా దూరుతారండి ప్రైవేట్ లైఫ్లో. ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రైవేట్ లైఫ్లోకి దూరణం, వ్యక్తిగత గోప్యతలోకి దూరణం. సో ఇది రాజ్యాంగబద్ధంగా చెల్లదు, ఖచ్చితంగా తప్పు. అయితే దీనిలో సొంత మనుషులు కూడా సొంత పార్టీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేశారంటేనే వాళ్ళు రాజకీయంగా పార్టీని నడపడానికి అనర్హులు, ప్రభుత్వాన్ని నడపడానికి అనర్హులు. అంత అభద్రత, అంత భయమా? మీకు గుర్తుందో లేదో 1984లో, అంటే 83లో ఎన్టీఆర్ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత, గెలిచిన తర్వాత ఆయన అమెరికా శస్త్రచికిత్స కోసం వెళ్ళి వచ్చినప్పటికీ నాదెండ్ల భాస్కరరావు గారు సీఎం అయిపోయారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు ఢిల్లీ వెళ్ళి తను బల నిరూపణ చేసుకొని మళ్ళీ సీఎం కుర్చీ ఎక్కారు. కానీ ఆయనకు ఎమ్మెల్యేల మీద నమ్మకం లేక, నేను లేని టైంలో నా ఎమ్మెల్యేలు నాకు దెబ్బేశారు, సో ఇటువంటి ఎమ్మెల్యేలు నేను ఎందుకు నమ్మాలి అని చెప్పి ఎమ్మెల్యేల మీద కొంతమంది మీద నమ్మకం లేక, తన మంత్రివర్గం మీద నమ్మకం లేక పూర్తిగా ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. అంటే తన పార్టీలో ఎమ్మెల్యేల మీద నమ్మకం లేకపోతే ఆయన అంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని 85లో మళ్ళీ కంప్లీట్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 5 ఏళ్ళు పరిపాలించాడు. నిజంగా ఎమ్మెల్యేల మీద నమ్మకం లేకపోతే సీఎంలు రాజీనామా చేసేయాలి, లేదంటే ప్రభుత్వాలు దిగిపోవాలి. ఈ రోజుల్లో అంత స్వచ్ఛమైన పొలిటీషియన్స్ ఎవరు లేరు. అందుకే సొంత పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీలోనే దాదాపుగా 50 మంది ఎమ్మెల్యేలు ఫోన్లు ట్యాప్ చేశారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న 151 మందిలో కూడా సుమారుగా 80 మంది ఎమ్మెల్యేలు ఫోన్లు ట్యాప్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ తరపున గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఫోన్లు ట్యాప్ చేశారు. ఇలా 615 మందికి పైగా ఫోన్లు ట్యాపింగ్ జరిగింది. అయితే ఇది ఆధారాలు వస్తున్నాయి, దర్యాప్తు జరుగుతోంది, స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయ్యని గుర్తించిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు. తాజాగా నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు వెళ్ళారు. తన ఫోన్ ఎప్పుడు ఏ టైంలో ట్యాప్ అయింది, తనకు ఎలా అనుమానం వచ్చింది, తనకున్న అనుమానాలు ఏంటనేది ఆయన ఇచ్చారు. సో ఇక్కడ కీలకమైన మలుపు ఎప్పుడు తిరుగుద్దంటే ఈ కేసు హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ అయ్యాయి అని సిట్టు ధృవీకరించిన తరువాత అప్పుడు ఈ కేసులో ట్విస్ట్ ఉంటుంది. ఈ కేసు అప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాజ్యాంగ వ్యవస్థలు దీనిలో తలదూర్చే అవకాశం ఉంటుంది. కేంద్ర హోంశాఖ కూడా దీనికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు తలెత్తుతాయి. హైకోర్టు న్యాయమూర్తులు ఫోన్లు ట్యాప్ చేశారని సిట్ ధృవీకరిస్తే, ప్రస్తుతానికి అనుమానాలు మాత్రమే, ఇంకా కన్ఫర్మ్ కాదు. వన్స్ కన్ఫర్మ్ అయితే మాత్రం సుప్రీంకోర్టు వరకు విషయం వెళ్తుంది, పార్లమెంటును కూడా కుదిపేస్తుంది అనమాట. మొత్తానికి అంతగా తెగించింది గత రెండు ప్రభుత్వాలు కూడా ఏపీ అండ్ తెలంగాణలో. Thank you.